హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. Mana Telugu Online Classes ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియోలో గుణింతపు గుర్తులలో ఒకటైనటువంటి యత్వము అనే గుర్తుతో వచ్చే పదాలను చెప్పబోతున్నాను. జాగ్రత్తగా చూసి, పరిశీలించి, శ్రద్ధగా విని, నాతో పాటుగా చదివి నేర్చుకోండి, సరేనా? కాకు యత్వమిస్తే కే,
కాకు యత్వం ఇస్తే కే,
రా,
రా,
టాకు సున్నా ఇస్తే టం,
టాకు సున్నా ఇస్తే టం, క్యారెట్.
కెరటం. కాకు యత్వమిస్తే కే,
కాకు యత్వం ఇస్తే కే,
కేకు సున్నా ఇస్తే కెం,
కే సున్నా ఇస్తే కెం,
పాకు కొమ్ము ఇస్తే పు,
పాకు కొమ్ము ఇస్తే పు, కెం.
కెంపు. గాకు యత్వమిస్తే గే,
గాకు యత్వం ఇస్తే గే,
ల, గెల.
ల, గల.
గాకు యత్వమిస్తే గే,
గాకు యత్వం ఇస్తే గే,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
పాకు కొమ్ము ఇస్తే పు,
పాకు కొమ్ము ఇస్తే పు, గెలుపు.
గెలుపు. చాకు యత్వమిస్తే చే,
చాకు యత్వం ఇస్తే చే,
చేకు సున్నా ఇస్తే చెం,
చేకు సున్నా ఇస్తే చెం,
గాకు కొమ్ము ఇస్తే గు,
గా కొమ్ము ఇస్తే గు, చెంగు.
చెంగు. చాకు యత్వమిస్తే చే,
చాకు యత్వం ఇస్తే చే,
మా
మా,
ట, చెమట.
ట, చెమట.
జాకు యత్వమిస్తే జే,
జాకు యత్వం ఇస్తే జే,
జేకు సున్నా ఇస్తే జెం,
జేకు సున్నా ఇస్తే జెం,
డాకు దీర్ఘమిస్తే డా,
డాకు దీర్ఘం ఇస్తే డా, జెండా.
జెండా. టాకు యత్వమిస్తే టే,
టాకు యత్వం ఇస్తే టే,
టేకు సున్నా ఇస్తే టెం,
టేకు సున్నా ఇస్తే టెం,
కాకు దీర్ఘమిస్తే కా,
కాకు దీర్ఘం ఇస్తే కా,
య, టెంకాయ.
యా, టెం.
డాకు యత్వమిస్తే డే,
డాకు యత్వం ఇస్తే డే,
డేకు సున్నా ఇస్తే డెం,
డేకు సున్నా ఇస్తే డెం,
దా, మాకు కొమ్ము ఇస్తే ము,
దా, మాకు కొమ్ము ఇస్తే ము, డెం.
డెందము. తాకు యత్వమిస్తే తే,
తాకు యత్వం ఇస్తే తే,
ర, తెర.
ర,
తాకు యత్వమిస్తే తే,
తాకు యత్వం ఇస్తే తే,
లాకు కొమ్మిస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
గాకు కొమ్ము ఇస్తే గు,
గాకు కొమ్ము ఇస్తే గు, తెలుగు.
తెలుగు. తాకు యత్వమిస్తే తే,
తాకు యత్వం ఇస్తే తే,
గాకు కొమ్ము ఇస్తే గు,
గాకు కొమ్ము ఇస్తే గు,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు, తెగు.
తెగులు. దాకు యత్వమిస్తే దే,
దాకు ఎత్వం ఇస్తే దే,
స
స
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు, దశ.
దశలు. నాకు యత్వమిస్తే నే,
నాకు ఎత్వం ఇస్తేనే,
మా
మా
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు, నెమ్మ.
నెమరు. నాకు యత్వమిస్తే నే,
నాకు ఎత్వం ఇస్తేనే,
మా
మా
లాకు గుడి ఇస్తే లి,
లాకు గుడి ఇస్తే లి, నెమ.
నెమలి. నాకు యత్వమిస్తే నే,
నాకు ఎత్వం ఇస్తేనే,
పాకు సున్నా ఇస్తే పం,
పాకు సున్నా ఇస్తే పం, నెపం.
నెపం. మాకు యత్వమిస్తే మే,
మాకు ఎత్వం ఇస్తే మే,
కా
కా
మాకు కొమ్ము ఇస్తే మో,
మాకు కొమ్ము ఇస్తే ము, మేక.
మెకము. మాకు యత్వమిస్తే మే,
మాకు ఎత్వం ఇస్తే మే,
రా
ర
క మెరక.
క మేర.
రాకు యత్వమిస్తే రే,
రాకు ఎత్వం ఇస్తే రే,
రేకు సున్నా ఇస్తే రెం,
రేకు సున్నా ఇస్తే రెం,
డాకు కొమ్ము ఇస్తే డు,
డాకు కొమ్ము ఇస్తే డు,
రెండు.
రెండు.
రాకు యత్వమిస్తే రే,
రాకు ఎత్వం ఇస్తే రే,
ప
ప
రాకు యత్వమిస్తే రే,
రాకు ఎత్వం ఇస్తే రే,
ప రెప రెప.
ప రెప.
లాకు యత్వమిస్తే లే,
లాకు ఎత్వం ఇస్తే లే,
లేకు సున్నా ఇస్తే లెం,
రేకు సున్నా ఇస్తే లెం,
క లెంక.
క లెం.
లాకు యత్వమిస్తే లే,
లాకు ఎత్వం ఇస్తే లే,
లేకు సున్నా ఇస్తే లెం,
రేకు సున్నా ఇస్తే లెం,
ప
ప
కాకు దీర్ఘమిస్తే కా
కాకు దీర్ఘం ఇస్తే క
య లెంపకాయ.
యా లంపక.
వాకు యత్వమిస్తే వే,
వాకు ఎత్వం ఇస్తే వే,
వేకు సున్నా ఇస్తే వెం,
రేకు సున్నా ఇస్తే వెం,
ట వెంట.
ట వెన్.
వాకు యత్వమిస్తే వే,
వాకు ఎత్వం ఇస్తే వే,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
ప
ప
ల వెలుపల.
ల వెలుపల.
వాకు యత్వమిస్తే వే,
వాకు ఎత్వం ఇస్తే వే,
వేకు సున్నా ఇస్తే వెం,
రేకు సున్నా ఇస్తే వెం,
కా
క
ట వెంకట.
ట వెంకట.
సాకు యత్వమిస్తే సే,
సాకు ఎత్వం ఇస్తే సే
గ సెగ.
గ సెగ.
సాకు యత్వమిస్తే సే,
సే
లా
లా
వాకు కొమ్ము ఇస్తేవు
వాకు
సెలవు.
సెలవు.
అర్థమైంది కదా పిల్లలు? ఇలా ప్రతిరోజు మీకు సమయం దొరికినప్పుడు ఏం చేస్తారు, ఈ వీడియో ఓపెన్ చేసి నాతో పాటుగా మీరు అలా చదువుతూ చూస్తూ ఉన్నట్లయితే చక్కగా మీ అందరికీ కూడా తెలుగు చదవడం అనేది వస్తుంది. సరేనా? అందరికీ ధన్యవాదములు.